కాకినాడ జిల్లా కిర్లంపూడిలో మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఏసీ సభ్యులు ముద్రగడ పద్మనాభంను మాజీ అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం, జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షులు హైకోర్టు మాజీ న్యాయమూర్తి జడా శ్రవణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దాడిశెట్టి వీరబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా జడా శ్రవణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ రాజకీయాలకు సంబంధం లేని మహిళలు మరియు పిల్లల మీద దాడులు చేయడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమన్నారు. ప్రస్తుత ప్రభుత్వం తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తుందని విమర్శించారు. పోలీసుల సమక్షంలోనే ఈ దాడులు జరగడం విచారకరమని విమర్శించారు. ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తులు తమలాంటి వ్యక్తులకు రోల్ మోడల్గా ఉన్నంత వరకు రాజకీయాలు స్పష్టంగా సూటిగా నడిపించడానికి తాము పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతామన్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్, ఎంటైర్ ప్రభుత్వం ప్రజల ప్రాథమిక హక్కులను తుంగలోకి తొక్కి పబ్లిక్గా వాళ్ళ పొలిటికల్ ఎజెండాలు అమలు చేస్తున్నారన్నారు. రాజకీయాలకు సంబంధం లేని మహిళల ఇళ్ల మీద దాడులు చేస్తూ వారి ఇంటిని మారణాయుధాలతో ధ్వంసం చేస్తారని కూటమి ప్రభుత్వం మీద మండిపడ్డారు. వారి ఇంటిపై దాడి చేసిన వ్యక్తులను ఏ జైల్లో పెట్టారంటూ జడా శ్రవణ్ కుమార్ ప్రశ్నించారు.
ఆహ్వానం. ఈరోజు మా గురుతుల్యులు రాజకీయాల్లో కొత్తగా రావాలనుకునే వాళ్ళకి ఒక రోల్ మోడల్గా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి వచ్చి వారి ఆతిథ్యం స్వీకరించేటువంటి అదృష్టం కలిగినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెద్ద ఆయనకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఆరోగ్యం ఈ మధ్యకాలంలో బాగాని పరిస్థితుల్లో మళ్ళా ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించి దేవుడు 2029లో ఈ రాష్ట్రంలో జరగబోయేటువంటి యుద్ధానికి రథసారథిగా ఉండాలి అని అనిపించి మళ్ళా తనకు ఆరోగ్యాన్ని ప్రసాదించినందుకు ఒకసారి ఆ దేవదేవునికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశం మీద ప్రతి ఓటరు కూడా పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉందని అయితే నేను భావిస్తున్నాను. అంటే ఒక అంబటి రాంబాబు గారి విషయం మాత్రమే కాకుండా రాజకీయాలకి దేన్నైనా సరే, ఎలాంటి ఎమోషన్ అయినా సరే రాజకీయాలకి వాడాలి అని కూటమి ప్రభుత్వం వచ్చిన 20 నెలల్లో చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను.
హలో.
విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా బ్రిడ్జిని కూలదోయటానికి ఒక ఎంపీ పన్నాగం పన్నాడు. విజయవాడ బ్రిడ్జిని, ప్రకాశం బ్యారేజీని కూలదోయటానికి ఒక పన్నాగం పన్నారని ఎంటైర్ మంత్రివర్గం మొత్తం వచ్చి ఎలిగేషన్ చేసింది. కానీ దాని మీద ఒక అరెస్టు లేదు, ఒక ప్రతిపక్ష నాయకుడిని మీద కేసు లేదు. కానీ విజయవాడకి వరదను తీసుకురావాలని ఒక ప్రతిపక్ష నాయకులందరూ కూడా ప్రకాశం బ్యారేజీని పడగొట్టాలనేటువంటి ఒక ప్రయత్నం చేసిందనేటువంటి ఒక ఎలిగేషన్ ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు. ఇక ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక తిరుపతి లడ్డూ మీద ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి, ఆ రోజు నుంచి చేస్తున్నటువంటి దుష్ప్రచారం మీ అందరికీ తెలియంది కాదు. 2024 జూలైలో వచ్చిన నెయ్యి ట్యాంకర్ల నుంచి శాంపిల్ డ్రా చేసి దాంట్లో జంతు అవశేషాలు కలిసినాయి అని ఎవరైనా బ్లేమ్ చేస్తే బాధ్యత తీసుకోవాల్సిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. వాళ్ళ కూటమి ప్రభుత్వంలో వచ్చినటువంటి నెయ్యి ట్యాంకులో నుంచి శాంపిల్ తీసి దాంట్లో జంతు అవశేషాలు వచ్చినాయి అంటే అది ప్రతిపక్ష పార్టీ మీద వేసి, ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద వేసి, ప్రతిపక్ష పార్టీ నాయకుల అధికారుల మీద వేసి ఈ రోజు రాష్ట్రంలో చేస్తున్నటువంటి రాజకీయం ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి భక్తులు గమనిస్తూనే ఉన్నారు.
సార్, ఈ రోజు రావడానికి ముఖ్య కారణం ఏంటి సార్? దీని గురించి మీరు
ఈరోజు నేను ముఖ్యంగా రావటానికి కారణం నాకు అత్యంత స్నేహితుడు, ఆప్తుడు ముద్రగడ పద్మనాభం గారు. మీరు ఎలాగో ములాఖత్ వస్తున్నారు కదా, మా ఇంటికి ఒకసారి అల్పాహారానికి రండి అని చెప్పాడు.
పైకి లేపు, పైకి లేపు, లోగో లేపు. లే పైకి దుర్గా.
అల్పాహారానికి పిలిచి నాకు అల్పాహారం పెట్టారు. ఆయన మాత్రం ఏమీ తినలేదు, అందరికీ తినిపించారు. అప్పుడు this is the cause for which what I have come here.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాడులు చేస్తుంది కదండి, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
వాళ్ళ దాడులు వాళ్ళే కొట్టుకుంటారు ఫైనల్గా, అనగలదా? వాళ్ళ దాడులు వాళ్ళే ఫైనల్గా కొట్టుకొని యాదవ కులంలో ముస్లింలాగా కొట్టుకొని చేస్తారు వాళ్ళు.
పైకి లేపు. ఓకే అండి, thank you.
Any
Krishna, ఒక్క నిమిషం
మీరు ఎప్పుడు వస్తారు?
ఒకసారి ఉండండి.
Be prepare for
yeah Giri.
Raju గారు నమస్కారం అండి.
సంతోషం.
ఆ రోజు రంగయ్య గారిని చూడలేదు.